నమస్కారం ఎవ్రీబడి, సత్ శ్రీ అకాల్ ఎవ్రీబడి. ఇగో బజ్రీ సజ్జలు, మన సజ్జలు, ఇక మొగ సజ్జలు ఆడ సజ్జలు అని నాకు తెలియదు, మీకే తెలుస్తుంది. వ్యవసాయదారులను ఎంత మోసం చేస్తుర్రో చూడుర్రి భయ్. మీకేమో MSP rate ఉండదు. ఇక్కడ ఆల్మోస్ట్ 1 kg $6.75, $7 వేసుకో, $1 60 రూపాయలు వేసుకో. 7 6 42, 420 రూపాయలు ఈ ఒక్క కేజీ, ఒక కేజీ. మీరు అంత కష్టపడి చేస్తున్నారు, మిమ్మల్ని దోసుకొని వీళ్ళు బతుకుతున్నారు. వ్యవసాయదారుడు కన్నీటి చుక్కలు మంచిది కాదు దేశానికి అంటారు. అవన్నీ ఉత్త మాటలే. మళ్ళా వ్యవసాయదారునే మోసం చేస్తున్నాయి ప్రతి గవర్నమెంట్. చూడుర్రి భయ్, గివ్వే చూడుర్రి. మీరే పండిస్తారు కదా, మన నిజామాబాద్లో ఎంత ఫేమస్ సమ్మర్లో. ప్రతి దగ్గర రైతే మోసపోతున్నాడు.